హాయ్ చెప్పు. Hi, happy Bhogi. Flying kiss ఇవ్వు. Hello all, first of all అందరికీ హ్యాపీ భోగి. ఈరోజు వచ్చేసి నేను ఒక మూడు విషయాలు అయితే మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. The first thing ఏంటి అంటే, జనరల్గా ఇప్పుడు మనం ఇవి వచ్చేసి క్యాజువల్ థింగ్స్ అండ్ చాలా చిన్న చిన్న థింగ్స్, మనం నోటీసబుల్ చేయని థింగ్స్ అనమాట. స్టిల్ ఇవి చాలా ఇంపార్టెంట్. ఫస్ట్ థింగ్ ఏంటి అంటే, మనం ఎప్పుడైనా మనం బయటికి వెళ్ళేటప్పుడు మన దగ్గర ఇంట్లో చిన్న బేబీస్ ఉన్నారనుకోండి, అంటే one year baby or one year plus baby or two years babies, మనల్ని చూసి మనం బయటికి వెళ్ళేటప్పుడు ఏడుస్తారు. అలా వాళ్ళు ఏడుస్తారని చెప్పేసి మనం దాచిపెట్టుకొని మనం బయటికి వెళ్తాం కదా, అంటే వాళ్ళకి కనపడకుండా వెళ్ళిపోతాం. సో దాని తర్వాత మన బేబీస్ మన కోసం సర్చ్ చేస్తూ ఉంటారు. వాళ్ళు ఏమవుతుందో తెలుసా, అప్పుడు మనం ఒకవేళ మనం మన బేబీస్కి కనపడకుండా కనుక వెళ్ళిపోతే మన బేబీస్ కన్ఫ్యూజ్లో ఉంటారు. ఫస్ట్ థింగ్ ఏంటంటే వాళ్ళు బాగా కన్ఫ్యూజ్ అయిపోతారు. సెకండ్ థింగ్ వాళ్ళు ఇన్సెక్యూర్గా ఫీల్ అవుతారు. థర్డ్ థింగ్ ఏంటి అంటే వాళ్ళు రోజంతా మెంటల్లీ డిస్టర్బ్డ్గా ఉంటారు. అసలు మా మమ్మీ వస్తుందా రాదా, ఈ కన్ఫ్యూజన్లో వాళ్ళు ఉంటారు. సో మనకు వాళ్ళకి చెప్పకపోవచ్చు, వాళ్ళు మనకి చెప్పకపోవచ్చు, వాళ్ళ ఫీలింగ్స్ ఏంటో చెప్పకపోవచ్చు, బట్ వాళ్ళ మైండ్లో ఎవరి దగ్గర వెళ్ళాలో కూడా అర్థం అవ్వని సిచ్యువేషన్లో క్రాంకినెస్ ఆర్ ఇన్సెక్యూరిటీ ఫీల్ అవుతూ ఉంటారు. అందుకే మీరు రాగానే గట్టిగా పట్టేసుకొని ఏడ్చేస్తారు వాళ్ళు. సో అలా కాకుండా మనం బయటికి వెళ్ళేటప్పుడు మన బేబీస్ని ఏమంటారు వాళ్ళకి కనిపించేటట్లు బాయ్ అని చెప్పేసి నేను ఈవినింగ్ వస్తానని చెప్పండి. Starting one day, two days, three days, four days ఏడుస్తారు, బట్ ఆఫ్టర్ వన్ వీక్ వాళ్ళకి అలవాటు అయిపోతుంది. మమ్మీ ఈ టైంకి వెళ్ళిపోతే ఈ టైంకి వచ్చేస్తుంది. They feel secure and they feel like comfort అనమాట. చాలా కంఫర్ట్ జోన్లో ఉంటారు, సెక్యూర్ జోన్లో ఉంటారు. అండ్ వాళ్ళ మైండ్ వచ్చేసి ఫ్రీగా ఉంటుంది, రోజంతా ప్లేఫుల్గా ఉంటారు. ఈ టైంకి మా మమ్మీ వచ్చేస్తుంది అన్న ధైర్యం వాళ్ళకు ఉంటుంది. సో ఎప్పుడైనా వెళ్ళేటప్పుడు బేబీస్కి కనపడకుండా దాచిపెట్టేసుకొని వెళ్ళకుండా వాళ్ళకి కనిపించేటట్లు బాయ్ అని చెప్పేసి ఈవినింగ్ వస్తానని చెప్పి మరీ వెళ్ళండి. సో that babies బాగా ఫీల్ అవుతారు సెక్యూర్గా, అండ్ వాళ్ళ మెంటల్లీ కూడా వాళ్ళు స్ట్రాంగ్గా ఉంటారు. The second thing, చాలామంది అంటూ ఉంటారు మా బేబీ మా మాట వినట్లేదు, ఎంత చెప్పినా వినట్లేదు అనేసి. ఫస్ట్ మీరు చెప్పే విషయం మీరు ఎలా చెప్తున్నారో ఆలోచించండి. ఎందుకంటే మనం కిచెన్లో ఉంటాం, బేబీస్ ఇక్కడ ఏదో చేస్తూ ఉంటారు, నువ్వు అది చెయ్యొద్దు. నేను ఒకవేళ కిచెన్లో ఉంటే ఆద్య ఇక్కడ చేస్తుంది అనుకో, నేను కిచెన్లో నుంచి అరిచాను అనుకో, ఆద్య అది చేయకూడదు. ఆద్య చిన్నది బట్ కొంచెం టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ పిల్లల గురించి చెప్తున్నా నేను. ఆద్య నువ్వు అది చెయ్యొద్దు, ఆద్య నువ్వు ఇది చెయ్యొద్దు అని నేను ఎక్కడి నుంచో ఉండి నేను అరుస్తున్నా వాళ్ళు వినరు. Because ఎందుకంటే వాళ్ళకు హాఫ్ స్టేటెడ్ మైండ్తో వాళ్ళు వింటారు కాబట్టి వాళ్ళు వినరనమాట. అదే మాట మీరు మీ బేబీ దగ్గరికి వచ్చి ఫేస్ టు ఫేస్ పెట్టి ఇది చేయకూడదు నాన్న అంటే వన్ ఆర్ టూ టైమ్స్లోనే వాళ్ళు అది వింటారనమాట మాట. ఇది ఒకసారి ట్రై చేయండి. ఎక్కడి నుంచో ఎక్కడి నుంచో చెప్పడం చెప్పడం కాకుండా దగ్గరికి వచ్చి కోపంతో కాకుండా కొంచెం స్మైల్తో ఇది చేయకూడదు, ఇది చెయ్యాలి అని చెప్పామంటే బేబీస్ ఖచ్చితంగా వింటారు. ఇది కావాలంటే ఫాలో అవ్వండి, నాకు కింద కామెంట్ కూడా పెట్టండి. అండ్ then ఆ తర్వాత థర్డ్ థింగ్ ఏంటి అంటే, ఈ మధ్య బేబీస్ ఒకటి చాలా మిస్ అవుతున్నారండి. ఏంటి అంటే మదర్ మదర్ అటెన్షన్ అనమాట. బేబీ టువర్డ్స్ మదర్ బేబీకి మదర్ అటెన్షన్ అన్నది మిస్ అవుతూ ఉన్నారు. సో ఇప్పుడు ఏమైపోయిందంటే whatever it may be, working mothers అయినా లేదంటే ఇంట్లో వర్క్ చేస్తూ మనం బేబీతో టైం స్పెండ్ స్పెండ్ చేయకపోవడమో, లేదంటే ఇంట్లో వర్క్స్ బిజీయో, బయట వర్క్స్ బిజీయో, లేదా సింగిల్ పేరెంటింగో, whatever it may be the root cause, మనం కొంచెం సోషల్ మీడియాలో ఎక్కువగా ఉండో ఏదో ఒక రీజన్తో మనం మన బేబీస్కి అటెన్షన్ ఇవ్వలేకపోతూ ఉంటాం కదా. సో అది కాకుండా మనం బేబీస్కి ఎప్పుడైతే అటెన్షన్ ఇవ్వకుండా, నెక్స్ట్ మనం బేబీస్తో ఎక్కువ టైం స్పెండ్ చేయకుండా ఉంటే బేబీస్ చాలా క్రాంకీ అవుతారు అండ్ చెప్పిన మాట వినరు, మొండికేస్తారు. అదే మనం కనుక బేబీస్తో టైం స్పెండ్ చేసాము అంటే వాళ్ళు ఎంత మంచిగా డెవలప్ అవుతారు, వాళ్ళ బ్రెయిన్ డెవలప్ అవుతుంది, వాళ్ళు ఎప్పుడు సంతోషంగా ఉంటారు, వాళ్ళు ఎప్పుడు హ్యాపీగా ఉంటారు. Because ఎందుకంటే మనం ఒకవేళ టైం స్పెండ్ చేయలేదు అంటే వాళ్ళు లోన్లీనెస్తో ఆడుకొని ఆడుకొని వాళ్ళు మెంటల్లీ కూడా బ్రెయిన్ కూడా డెవలప్ అవ్వదన్నమాట. ఎప్పుడైతే హ్యాపీనెస్తో ఎంతూజియాస్టిక్తో ఉంటారో అప్పుడే వాళ్ళ బ్రెయిన్ కూడా డెవలప్ అవుతుంది. సో అందుకనేసి మనం పిల్లలతో బాగా టైం స్పెండ్ చేసి వాళ్ళతో ఆడుకొని వాళ్ళని కోపం పడకుండా యాంగర్నెస్ని తగ్గించుకొని కామ్నెస్ని పెట్టుకొని మనం పేరెంటింగ్ చేసాము అంటే that is the best ever parenting in the world. Happy parenting happy parenting అంటే ఏదో కాదండి, మనం హ్యాపీగా బేబీస్తో టైం స్పెండ్ చేసి మనం వాళ్ళ ఏదున్నా సరే చిరాకు, కోపం, మనం ఏవేవో కోపాలు ఎక్కడెక్కడో ఉన్న చిరాకంతా కూడా మనం పిల్లలపై చూపిస్తాం కదా. అలా కాకుండా హ్యాపీగా మనం బేబీస్తో ఉండాలన్నమాట, మన కోపాన్ని చూపించద్దు అంతే. సో ఈ త్రీ థింగ్స్ అయితే నేను మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. And thank you so much for watching this video. Bye. అది హ్యాపీ భోగి చెప్పు, హ్యాపీ భోగి. అడుగు నా డ్రెస్ ఎలా ఉంది? అమ్మమ్మ కుట్టింది డ్రెస్ని. ఎవరు కుట్టారు అది ఆ డ్రెస్? అమ్మమ్మ. బాయ్ చెప్పు, బాయ్ బాయ్ చెప్పు, బాయ్.